నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఫారెస్ట్ నిధుల గోల్మాల్ కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు చెందవలసిన డబ్బులను తమ కుటుంబ సభ్యుల ఖాతాలోకి మళ్లించారని డీఎస్పీ తెలిపారు. చాంద్ బాషా తమ్ముడు మక్బూల్ బాషా, మహేశ్వర ప్రింటింగ్ ప్రెస్ యజమాని వెంకట శివయ్య ఖాతాలలోకి మూడు కోట్లు మళ్లించారని తెలిపారు.
ఇతను రిటైర్డ్ అయిన తర్వాత కొత్త ఏఓ రాజు గారు వచ్చినారు. ఆ రాజు గారు వచ్చిన తర్వాత కొన్ని అనుమానాలు వచ్చి అవన్నీ వెరిఫై చేస్తే ప్రజెంటు పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలకు రెండు చెక్కులు వాళ్ళ డిపార్ట్మెంటు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ చేరకుండా వాళ్ళ sister A A O retired A O Chand Basha sister అకౌంట్కు పోయినట్లు గుర్తించినారు. అది గుర్తించిన తర్వాత ఒక కేసు కట్టిన ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కేసు కట్టినప్పుడు మా సిఐ రాము గారు వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళు తెలివిగా ఏం చేసినారంటే చాంద్ బాషా వాళ్ళ సిస్టరు వాళ్ళ మక్బూల్ బాషాతో కలిసి ఎఫ్ఐఆర్ మా పోలీస్ స్టేషన్లో ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అకౌంట్లోనే పోయి పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బు కట్టేసి వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చి ఒక రిక్వెషన్ రిక్వెస్ట్ లెటర్ ఇచ్చేసినారు. అప్పుడు ఏమైందంటే డిఎఫ్ఓ వాళ్ళంతా అంటే ఇంక మా డబ్బు మాకు వచ్చేసింది కదా అని వాళ్ళు ఇంకా కొంచెం స్లో అయినారు.